And for the people. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ ప్రజాస్వామ్యం.
ప్రజల యొక్క
మనం పన్నులు కడుతున్నాం, చదువుకునే ఆ విద్యార్థిని విద్యార్థుల్ని, డాక్టర్ని, ఇంజనీర్ని చదివిస్తున్నాం. దేనికని? మనకు సేవ చేయమని. కానీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
అమెరికా.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
అమెరికా.
అమెరికా వెళ్ళిపోతున్నారు. కొన్ని వెళ్ళనివ్వండి, సంతోషం, సరే. కాబట్టి మనమేమి ఏ దేశానికి మనం తక్కువ కాదండి. భారతదేశమే ప్రపంచానికి ఆది గురు, ప్రపంచానికి సంస్కారాలు ఇచ్చిన దేశం, అన్నం పెట్టిన దేశం, ప్రపంచానికి సున్నానిచ్చిన దేశం, ప్రపంచానికి బట్టలు కట్టడం నేర్పిన దేశం, ప్రపంచానికి జ్ఞాన భిక్ష పెట్టిన దేశం, ప్రపంచానికి తర్కశాస్త్రము, వేదములు, విజ్ఞానము పంచిన దేశం, ప్రపంచానికి భారతీయులు ఇవ్వనిది ఏదైనా ఉన్నదో చెప్పండి. కాబట్టి పుడితే పుట్టాలి ఎక్కడ పుట్టాలమ్మా?
హిందువుగా. భారతదేశంలో.
భారతదేశంలో పుట్టాలి. కాబట్టి ఇటువంటి పుణ్యభూమి భారతదేశంలో శ్రీరామచంద్రమూర్తి అమ్మకి ఓదార్చి, అమ్మ తప్పమ్మా, నీకు పతియే దైవము, మా నాన్నగారే నీకు సర్వస్వం, నేను కాదమ్మా, తప్పమ్మా అలాంటి మాటలు. కాబట్టి సాక్షాత్తు మన వంశంలో పుట్టినటువంటి చంద్రమతి అమ్మవారు, హరిశ్చంద్రుడు పూర్వజుడైనటువంటి హరిశ్చంద్రుడు భార్య, భర్త కోసం, భర్త యోగక్షేమాల కోసం తాను కూడా దాసీగా అమ్మబడి వెళ్ళిపోయినటువంటి మహాతల్లి పుట్టిన వంశంలో మనం పుట్టామమ్మా, నాతో వచ్చేస్తానంటావేంటి, తప్పమ్మా అని వాదార్చి కౌసల్యాదేవిని పంపించాడు రాముడు. సీతమ్మ వారిని ఎక్కడ వెళ్ళిపోమంటున్నాడు?
కన్నారింటికి.
మిథిలా నగరం.
తల్లినేమో భర్త అడుగు జాడల్లో నడవమంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి. సీతమ్మ తల్లినేమో ఎక్కడ వెళ్ళిపోమంటున్నాడు?
కన్నారింటికి.
పుట్టింటికి వెళ్ళిపోమంటున్నాడు. సీతమ్మ అంట అడిగిందట, రామా, ఆహా, ఏమి ధర్మాలు చెప్తున్నావు రామా, ఏమి న్యాయం చెప్తున్నావయ్యా, మీ అమ్మకు ఒక న్యాయము, నాకు ఒక ధర్మమా? రెండు ధర్మాలు ఉంటాయా లోకంలో? పతియే దైవం అంటున్నావు, పతి సేవకు మించినటువంటి జీవిత పరమార్థం లేదంటున్నావు అమ్మ మీ అమ్మకి. మరి నేనేమో నీ వెనకొస్తాను, నీ వెనక నేను ఈ అరణ్యవాసంలో నీతో పాటుగా ఉంటానంటే లేదు లేదు పుట్టింటికి వెళ్ళిపోమంటున్నావయ్యా, ఇదేమిటయ్యా రామ అని చెప్తే, లేదు సీత, అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, నరరూప రాక్షసులు ఉంటారు, ఆ బాధలు నువ్వు భరించలేవు అంటున్నానంటే, ఓహో రామ, ఇంతవరకు నేను శ్రీరాముడు మహావీరుడు అనుకున్నాను, అడవిలో ఉండేటటువంటి క్రూర మృగాలకి, నరరూప రాక్షసులకి భయపడేవాడా రాముడు? రాముడు చూసి అవన్నీ కూడా వాళ్ళందరూ కూడా పలాయనం పొందుతారే, ఇంత పిరికివాడువా రామ అన్నారట సీతమ్మ తల్లి. వెంటనే రాముడు అర్థం చేసుకొని, సరే సీతమ్మ మనం విడిచిపెట్టదని సీతమ్మ తల్లిని తీసుకొని వచ్చి రాముడు ఎవరికి అప్పచెప్పేశారు రాజ్యాన్ని? ఎవరికి అప్పచెప్పారు?
భరతుడికి.
నో, లక్ష్మణుడికి అప్పచెప్పారు. లక్ష్మణ, భరతుడు నీవు రాజ్యము చూసుకోండి, నాకు రాజ్యం అక్కర్లేదు, రాజ్య భోగాలు అక్కర్లేదు, దుఃఖేష్వనుద్విగ్న.